అప్పుడెప్పుడో జరిగిన సంఘటన. అనగనగా ఒక ఊరిలో పేదవాడైన కట్టెలు కొట్టే గంగారాం అతని భార్య పార్వతి మరియు కొడుకు మోహన్తో కలిసి ఉండేవాడు. ఆ ఊరి చుట్టూ పెద్ద పెద్ద కొండలు మరియు దట్టమైన అడవి ఉండేది. గంగారాం అడవిలో ఉన్న కట్టెలు కొట్టి జీవిస్తూ ఉండేవాడు. అతను చాలా నిజాయితీగా కష్టపడి పనిచేసేవాడు. కాని అతని సంపాదన తక్కువగా ఉండటం వల్ల కుటుంబాన్ని పోషించడం చాలా కష్టమయ్యేది. పగలు రాత్రి అడవిలో ఉన్న కట్టెలు కొట్టుకుని తీసుకొచ్చి బజార్లో అమ్మేవాడు. అతని మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ఒక్కరు కూడా సరైన ధర చెల్లించేవారు కాదు. అతని భార్య పార్వతి భర్తను చూసి చాలా బాధపడేది. ఏమయ్యా, కష్టపడితే సరిపోదయ్యా, కొంచెం తెలివి కూడా ఉండాలి. తెలివిగా పనిచేస్తే మనం ఈ పేదరికం నుండి బయటపడొచ్చు కదయ్యా. చూడు, మన అబ్బాయి కూడా పెద్దవాడవుతున్నాడు. వాణ్ణి చదివించాలంటే డబ్బులు కావాలి కదా. కాని మనం ఈరోజు వరకు ఒక్క రూపాయి కూడా దాచిపెట్టుకోలేదు. నువ్వు సంపాదించిన డబ్బులు ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి.
పార్వతి, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఏం చేయను? అంత తెలివిగా ఎలా ఉండాలో నాకు తెలియట్లేదు.
అంత తెలివిగా ఉండాల్సిన పనిలేదయ్యా. కాస్త నీ బుర్రని ఉపయోగించు. అందరి మాటలు నువ్వు ఊరికే నమ్మకు. ఎట్లయినా నువ్వు కష్టపడతావు, దాంతోపాటు కాస్త తెలివిగా ఉంటే చాలు. లేదంటే అందరూ నిన్ను మోసం చేస్తారు. గంగారాం చాలా బాధపడతాడు. కాని పార్వతి చెప్పింది కూడా నిజమే. ఇలానే కొద్ది రోజులు గడుస్తాయి. ప్రతి సంవత్సరం లాగానే ఊర్లో జాతర మొదలవుతుంది. అందుకని బోలెడని దుకాణాలు పెట్టారు. అందరూ అన్నీ కొనుక్కోవడానికి ఎక్కడెక్కడి నుండో వస్తున్నారు. అప్పుడు గంగారాం ఇలా అనుకుంటాడు.
ఈసారి జాతరలో కట్టెలమ్మితే బోల్డన్ డబ్బులు వస్తాయి. ఈ విషయం పార్వతికి చెప్పాలి. పార్వతి, ఈసారి మన ఊర్లో జరిగే జాతరలో కట్టెలు అమ్మాలనుకుంటున్నా. ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు. ఒక్కరైనా మంచి రేటు కొనుక్కుంటారేమో చూద్దాం.
చాలా మంచి ఆలోచనయ్యా.
సరే అయితే రేపొద్దున్నే అడవికెళ్ళి బోల్డని కట్టెలు తీసుకుని వస్తాను.
నాన్న, నేను కూడా నీతో వస్తాను. అడవిలో కట్టెలు కొట్టుకొని నువ్వు ఒక్కడివే తీసుకురావాలంటే కష్టమవుతుంది నాన్న.
ఏం చేస్తాంరా, ఇల్లు గడవాలంటే కష్టపడక తప్పదు కదా. అయినా నువ్వింకా చాలా చిన్నోడివి, ఇవేం పట్టించుకోకు, శ్రద్ధగా చదువుకో. నేను నిన్ను పెద్ద ఆఫీసర్ని చేద్దాం అనుకుంటున్నాను రా. ఈ పనులన్నీ నీకెందుకు?
మర్నాడు ఉదయాన్నే గంగారాం తొందరగా లేచి ఏమీ తినకుండానే అడవికి బయలుదేరి అక్కడ చాలా కట్టెలు కొట్టి పెడతాడు.
భగవంతుడా, ఈరోజు నేను చాలా కట్టెలు కొట్టాను. నా కష్టానికి తగిన డబ్బులు ఇప్పించవయ్యా.
కట్టెల మూట తీసుకుని గంగారాం జాతరకి వెళ్తాడు. అక్కడ ఒక పెద్ద వ్యాపారి అతని దగ్గరకొచ్చి కట్టెల్ని చూసి ఇలా అంటాడు.
నువ్వేనా కట్టెలు అమ్ముతుంది?
చెప్పండి, మీకు కావాలా? ఇవి చాలా మామూలు కట్టెలు, పైగా చాలా పచ్చిగా ఉన్నాయి. ఇవి ఎందుకు పనికిరావు.
గంగారాం ఆ వ్యాపారి మాటల్ని నమ్మేస్తాడు.
కానీ నేను చాలా కష్టపడి కొట్టి తీసుకొచ్చాను, ఎవరు కొనరా?
రమణయ్య అతని వెటకారపు నవ్వును దాచుకుంటూ ఇలా అంటాడు.
చూడు, నువ్వేదో చాలా అవసరంలో ఉన్నట్టు కనిపిస్తున్నావు. నువ్వేదో చాలా కష్టపడి కట్టెలు తీసుకొచ్చానంటున్నావు. అందుకే నీకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పనికిరాని వాటిని నేను కొంటానులే. ఇగో 5 నాణేలు.
గంగారాం ఒప్పేసుకునే సమయంలో పార్వతి వస్తుంది. ఆమె ఆ వ్యాపారిని ఎగాదిగా చూసి ఇలా అంటుంది. ఇంత తక్కువకా? మీ ఉద్దేశంలో ఈ కట్టెలు ఎందుకు పనికిరానివా? నిజంగా ఇవి పనికిరానివైతే మీరెందుకు కొంటున్నారో?
ఆగు పార్వతి, ఆయన మనకి సహాయం చేస్తున్నారు. నువ్వు ఇలా చేస్తే ఆయనకి కోపం వస్తుంది.
అతను నిన్ను మోసం చేస్తున్నాడయ్యా, నువ్వాగు. సేటు, నీ దుకాణం మాకిస్తే మేమక్కడ కూర్చుని చూస్తూ ఉంటాం, ఈ కట్టెలు అమ్ముడుపోతాయో లేదో అని. ఆ మాటలు విని జాతరకొచ్చిన వాళ్ళు నవ్వుతారు. వాళ్ళు గంగారాం వైపు మాట్లాడుతూ,
ఓ సేటు, పేదవాణ్ణి మోసం చేస్తే మంచిగుండదు చెప్తున్నా. లేదంటే నువ్వు అందంగా పెట్టుకున్న నీ దుకాణాన్ని నామరూపాలు లేకుండా చేస్తాం చెప్తున్నా, గుర్తుపెట్టుకో.
వద్దొద్దు, అలా చెయ్యొద్దు. నేను చాలా డబ్బులు పెట్టిన దుకాణాన్ని పెట్టాను. నేనిక్కడికి వ్యాపారం చేయడానికి వచ్చాను, గొడవలు పెట్టుకోవడానికి కాదు. అతను కట్టెలకి సరైన రేటే ఇస్తాను. దయచేసి ఏమీ చెయ్యొద్దు, వదిలేయండి.
రమణయ్యకి బలవంతంగా కట్టెలకు సరైన ధర చెల్లించవలసి వస్తుంది. ఆ రోజు గంగారాంకి మొదటిసారి అతని భార్య పార్వతి గృహిణి మాత్రమే కాదు, చాలా చురుకైనది కూడా అని అనిపించింది. కొద్ది రోజుల తర్వాత ఆ ఊరి సర్పంచ్ ఒక ఆర్డర్ జారీ చేస్తాడు, పన్ను చెల్లించకుండా ఎవ్వరూ అడవి నుండి కట్టెలు కొట్టరాదని. దాంతో ఊళ్ళో వాళ్ళందరూ చాలా కంగారు పడతారు. గంగారాం కూడా బాధపడుతూ ఇంటికొస్తాడు. అప్పుడతను,
ఇప్పుడు ఏం చేస్తాం పార్వతి? అడవి నుంచి కట్టెలు తీసుకురాకపోతే మనం ఎలా బతుకుతాము? సర్పంచ్ గారేమో రూల్ పెట్టారు, పన్ను కట్టకుండా అడవిలో కట్టెలు కొట్టకూడదని. ఆ పన్ను కట్టడానికి మన దగ్గరేమో ఒక్క రూపాయి కూడా లేదు. నాకేం అర్థం కావట్లేదు.
అప్పుడు పార్వతి ఆలోచించి, చాలా పెద్ద సమస్యే, అందరూ కట్టెలు కొడతారు, కానీ మనం ఏదైనా కొత్తగా చేయాలి. అప్పుడు మనం పన్ను కట్టాల్సిన అవసరం ఉండదు కదా.
అలా ఎలా అవుతుంది పార్వతి?
అడవిలో కేవలం కట్టెలే కాదు, వెదురు కర్రలు కూడా ఉంటాయి. వెదురు కర్రలు కొడితే పన్ను కట్టాలని సర్పంచ్ చెప్పలేదు కదా.
అవును పార్వతి, నువ్వు చెప్పింది నిజమే.
మనము వెదురు బుట్టలు, చేటలు అల్లి అమ్ముదాము. ఆ పనైతే మన ఊర్లో ఎవ్వరూ చెయ్యరు.
చాలా మంచి ఆలోచన, అలానే చేద్దాం.
ఇద్దరూ కలిసి అడవి నుండి వెదురుకర్రలు తీసుకొచ్చి వాటితో అందమైన బుట్టలు, చేటలు అల్లుతారు. వాటిని బజార్లో అందరూ చాలా ఇష్టంగా కొనుక్కుంటారు. ఆ ఊరి వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోతారు. అప్పుడు
గంగారాం, నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? కట్టెల బదులు ఇలా వెదురు కర్రలతో బుట్టలు చేయాలని.
ఇదంతా నా భార్య తెలివితేటల వల్లే, లేదంటే నాకంత తెలివి ఎక్కడ ఏడ్చిందని.
అవును గంగారాం, నిజంగా వదిన చాలా తెలివైంది. ఇప్పుడైతే సర్పంచ్కి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, నీకు డబ్బులు కూడా వస్తాయి. నిజంగా చాలా మంచి ఆలోచన చేశారు.
అదే ఊర్లో ఒక పెద్ద జమీందారు ఉండేవాడు. అతను పేదల నుండి డబ్బులు బలవంతంగా వసూలు చేసేవాడు. ఒకరోజు అతను గంగారాంని పిలిచి,
నీ పెళ్ళాం చాలా తెలివైందని విన్నాను. నేనడిగే 3 ప్రశ్నలకు సరైన సమాధానం చెప్తే ఒక సంవత్సరం పాటు ఎలాంటి పన్ను లేకుండా వ్యవసాయం చేసుకోవడానికి నా భూమిని మీకిస్తాను. కానీ ఓడిపోతే దానికి రెట్టింపు పన్ను చెల్లించాల్సి ఉంటుంది.
అవకాశమైతే చాలా బాగుంది. ఈ జమీందారుకున్న భూమిని అంతా మాకు వ్యవసాయం చేసుకోవడానికి ఇస్తే మా కష్టాలన్నీ తీరిపోతాయి. మా అబ్బాయిని కూడా మంచి స్కూల్లో జాయిన్ చేసి చదివించుకోవచ్చు. కానీ పార్వతి సరైన సమాధానాలు చెప్పలేకపోతే జీవితాంతం ఇతనికి పన్ను చెల్లించాల్సి ఉంటుందేమో. భగవంతుడా, నేనేం చేయాలి?
ఏంటి గంగారాం, ఏం ఆలోచిస్తున్నావు? ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఏదో ఒకటి చెప్పు. నీ పెళ్ళాం చాలా తెలివైంది కదా, లేదా ఊరోళ్ళ మాటలు ఒట్టి మాటలేనా?
లేదయ్యా, అలాంటిదేమి లేదు. కానీ నా భార్యను కూడా ఒక మాట అడిగి మీకు ఏ విషయం చెప్తాను.
సరే అడుగులే, రేపటి వరకు చెప్పు.
గంగారాం ఇంటికొచ్చి పార్వతికి విషయం మొత్తం చెప్తాడు. అప్పుడు పార్వతి నమ్మకంగా, నువ్వేం కంగారు పడకు, నేనన్నిటికీ సమాధానాలు చెప్పి ఆ జమీందారు పొగరు అణుస్తాను. అయినా అతను చాలా పాపాలు చేశాడు. ఎంతోమంది అమాయకులను, పేదవాళ్లను వడ్డీ పేరుతో దోచుకున్నాడు. ఇప్పుడు అతని వంతు. మర్నాడు పార్వతి జమీందార్ దగ్గరికి వెళ్తుంది.
హో, అయితే సిద్ధమేనా?
నేను సిద్ధమే, కానీ మీరే మళ్ళీ ఒకసారి బాగా ఆలోచించుకోండి.
అది కాలమే నిర్ణయిస్తుందిలే. నేను నిన్ను 3 ప్రశ్నలు అడుగుతాను. నువ్వు మూడింటికి సరైన సమాధానాలు చెప్తే నేనిచ్చిన మాట ప్రకారం నా పొలాన్ని నీకిస్తాను. మొదటి ప్రశ్న ఇప్పుడు చెప్పు, మీరు ఖర్చు చేసే కొద్దీ పెరిగేది ఏంటి?
జమీందార్ నవ్వుతూ అడుగుతాడు. అప్పుడు పార్వతి వెంటనే ఇలా సమాధానమిస్తుంది. జ్ఞానం ఎంత పంచితే అంత పెరుగుతుంది. జమీందార్ ఆశ్చర్యపోతాడు.
రెండో ప్రశ్న, రెక్కలు లేకుండా ఎగిరేది, కాళ్ళు లేకుండా పరిగెట్టేది ఎవరు?
పార్వతి నవ్వుతూ ఇలా అంటుంది. కాలం అత్యంత వేగవంతమైనది. అది ఎవ్వరికోసం ఆగదు. జనం చప్పట్లు కొడతారు. జమీందారికి చెమటలు పడతాయి. చాలా విచారకరమైన హృదయంతో అతను మూడో ప్రశ్న అడుగుతాడు.
పేదవాళ్ళు ధనవంతులు ఇద్దరూ ఉంచుకునే రత్నం ఏది? కానీ దాని ధర ఎవ్వరూ చెల్లించలేరు.
విశ్వాసం. అది ధనవంతులు మరియు పేదల దగ్గర కలిగి ఉన్న గొప్ప నిధి. కానీ దాని విలువ ఎవ్వరూ చెల్లించలేరు. జమీందారు అవాక్కైపోతాడు. అతను ఓటమిని ఒప్పుకుని,
నిజంగా నువ్వు చాలా తెలివైన దానివి. నిన్ను ఎవ్వరూ ఓడించలేరు. నువ్వు నా అహంకారాన్ని పటాపంచలు చేశావు. గంగారాం, ఇప్పుడు మీరు నా భూమిలో ఒక సంవత్సరం పాటు వ్యవసాయం చేసుకోవచ్చు. దానికి ఫలితంగా మీరు నాకు ఎటువంటి పన్ను కట్టాల్సిన అవసరం లేదు.
గ్రామస్తులు చాలా ఆనందపడతారు. గంగారాం మరియు అతని భార్యను చూసి వాళ్ళు చాలా గర్వపడతారు. అప్పుడు పార్వతి నవ్వుతూ ఇలా అంటుంది. కష్టపడి పనిచేస్తే డబ్బు సంపాదించొచ్చు. తెలివితేటల ద్వారా గౌరవం సంపాదించొచ్చు.